మృతి చెంది ముప్పై సంవత్సరాలు కావస్తుంది కాబట్టి ఆయన స్మారకార్థం క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం చాలా గొప్ప విషయం. అందుకు ప్రెస్ క్లబ్తో పాటు ప్రతి జర్నలిస్టు మనస్ఫూర్తిగా సహకరించడం చాలా అభినందనీయ అభినందనీయం. కాబట్టి ఇలాంటి మరెన్నో స్మారక కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించుకొని సమాజంలో నరేంద్ర మల్లెపూల నరేంద్ర చేసిన గొప్పతనాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకునే విధంగా కృషి చేద్దామని నిజామాబాద్ ప్రెస్ క్లబ్ పక్షాన తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు ప్రెస్ క్లబ్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా కన్వీనర్కు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. నరేంద్ర గారిని మనం అందరం ఆశయంగా తీసుకోవాలి. గత ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఏదైతే పోలీసులకి మరియు నక్సలైట్లకి మధ్య జరిగిన కవరేజ్ కోసం ప్రాణాలు తెగించిన సమయంలో ఆయన ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఎందరో మంది జర్నలిస్టులు చనిపోతున్నారు, చాలామంది రకరకాలు మాట్లాడుతుంటారు. కానీ ఒక పోలీసు ఉన్నతాధికారి చెప్పిన ఇప్పుడు కూడా సతీష్ చంద్ర పేరే చెప్పుకుంటారు పోలీసు వాళ్ళు, ఎక్కడైనా సరే ఆయన ఫోటోనే పెడతారు. మన నిజామాబాద్ జిల్లాలో నరేంద్ర అనేది ఆయన ఆశయంగా తీసుకొని జర్నలిస్టులు అందరూ ఎదుగుతున్న ఆశయానికి అనుగుణంగా పోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న రోజుల్లో అప్పుడున్న రోజులకి చాలా వ్యత్యాసం ఉంది. అప్పుడు కమ్యూనికేషన్ వ్యవస్థలో ఉన్నప్పుడు కూడా వార్తా సేకరణ కోసం పరుగుల వృత్తిలోకి వచ్చే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఆయన యొక్క ఆశయాలని ఇదే విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి. అదేవిధంగా ప్రతి జర్నలిస్ట్ కూడా ఆయన ఆశయాలతో పాటు ఆయన గతంలో చేసిన జర్నలిస్టులకి మరియు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఏ విధంగా వార్తలు సేకరణ వాటిని కూడా తీసుకొని ప్రభుత్వాల మీద వ్యతిరేకత ఉన్నప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా జర్నలిస్టుల సమస్యలు ఏదైనా ఉన్నప్పుడు అందరం ఐక్యంగా యూనియన్లకు అతీతంగా జర్నలిస్టుల సమస్యలకు కూడా పోరాడిన స్ఫూర్తి కూడా గతంలో ఉంది. ఇప్పుడు అంటే కొంత కొరవడుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఆ విధంగా కాకుండా ఆయన స్ఫూర్తిని తీసుకొని కూడా మనం కూడా అంతా ముందుకెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you.
నేటి స్పోర్ట్స్ మీట్కు సభాధ్యక్షత వహిస్తున్న మా గురువు డి సాయిల్ గారికి, అలాగే సెక్రటరీ నర్సన్న గారికి, మరియు సభ అందరికీ, ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు, సెక్రటరీ, మా టీడబ్ల్యూ సెక్రటరీ మరియు నాతోటి జర్నలిస్టు మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, నరేందర్ను కోల్పోయి మనం ముప్పై సంవత్సరాల నుండి స్పోర్ట్స్ మీట్ జరిపేందుకు ఈ రోజుల సొంత తల్లిదండ్రులనే మర్చిపోతున్న రోజులు ఇవి. తన పేరు మీద ప్రతి సంవత్సరం మర్చిపోకుండా కార్యక్రమాన్ని జరిపిస్తున్న సాయి సాయిల్ సార్ ఆర్గనైజ్ చేస్తున్నందుకు సాయిల్ సార్ గారికి, అలాగే వారి తమ్ముడైన నరసన్న గారికి అభినందించక తప్పదు. ఎందుకంటే ఈ ఈ రోజుల్లో సొంత తల్లిదండ్రులు చనిపోయినా కూడా వాళ్ళ ఫోటో కూడా పెట్టుకునే రోజులు ఇవి. కానీ తన మేము డైలీ రైల్వే స్టేషన్ దగ్గర ఒక హోటల్ ఉండేది, రెడ్డి హోటల్ అని, డైలీ కలిసేవారు. సార్ కూడా ఈనాడు స్పోర్ట్స్, అప్పుడు నేను రిపోర్టర్ కాదు, ఈనాడు స్పోర్ట్స్ డైలీ సార్ దగ్గర మేము రోజు కలుస్తుండే వాళ్ళం. కాకపోతే తన ఈ రోజు లేనందుకు చాలా బాధాకరమే. అయినా కూడా మిత్రులారా, మిత్రుడు చెప్పినట్టు స్ఫూర్తి, ఆయన తన స్ఫూర్తితో పోతే బాగుంటుంది. కాకపోతే ఈ రోజుల్లో మన మీద కేసులు అవి ఇవి ఏమో ఏమో బుక్ అవుతున్నాయి, చూసుకుంటూ నడవండి. ప్రతి వారు మనం చేసేది డబ్బుల కోసమే, బతికేది డబ్బుల కోసమే అన్నట్టు కాకుండా మనం మంచి స్ఫూర్తితో పోవాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
సుభాష్ గారు, నా మిత్రుడు, senior journalist, Olympic association secretary Bobbili Narsaiah గారు, అదేవిధంగా నా సోదరుడు మల్లె పూల నరేంద్ర మెమోరియల్ కమిటీ కన్వీనర్ నర్సయ్య గారు, తర్వాత రాజు, మల్లె పూల నరేంద్ర మెమోరియల్ స్పోర్ట్స్ కమిటీ తరఫున మీ అందరికీ సాదరంగా ఆహ్వానం పలుకుతూ, ఇందాక మిత్రుడు చెప్పినట్టు మా మిత్రుడు మల్లె పూల నరేంద్ర గతించి ముప్పై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అంటే జనవరి ముప్పై తారీఖు పంతొమ్మిది వందల తొంభై ఒకటిన ఆయన అంత్యక్రియలు జరిగాయి. ఇరవై తొమ్మిది నాడు ఆ దుర్ఘటనలో చనిపోవడము, ముప్పై తారీఖు నాడు అంత్యక్రియలు జరగడం. సో ఈరోజు కూడా మనము యాక్చువల్గా నిన్న ఇరవై తొమ్మిది నాడు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయాలని అనుకున్నాం. అనివార్య కారణాల వల్ల మున్సిపల్ నోటిఫికేషన్ రావడం, ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం వల్ల మరి మనము ప్రోటోకాల్ ప్రకారం ఎక్కువ ఇబ్బందుల్ని కొని తెచ్చుకోకుండా మనమే మన ప్రెస్ క్లబ్ సభ్యులమే ఈ ముగింపు ఉత్సవాలను నిర్వహించుకుంటున్నాం. ఇప్పుడు చాలామంది బహుశా దీంట్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ నన్ను గుర్తుపెట్టకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కొత్త వాళ్ళు కూడా జర్నలిస్టుగా యువకులు మరి జర్నలిస్ట్ ఫీల్డ్లోకి రావడం జరిగింది. అయితే నరేంద్ర గురించి, ఆయన స్ఫూర్తి గురించి అందరు చెప్తున్నారు. ఈరోజు మనకు కొంత టైం ఉంది కాబట్టి నేను కూడా నాలుగు విషయాలు చెప్పడం నా ఒక బాధ్యత. యాక్చువల్గా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆగస్టు మాసంలో నేను స్పోర్ట్స్ కంట్రిబ్యూటర్గా, మల్లెపూల నరేంద్ర రూరల్ కంట్రిబ్యూటర్గా, పి లింగం గారు టౌన్ కంట్రిబ్యూటర్గా, గొర్రెపాటి మాధవరావు గారు జన్ జ్యుడిషియల్ లీగల్ కంట్రిబ్యూటర్గా జాయిన్ అయిన సందర్భం ఇది. సో దాని తర్వాత మేమంతా కలెక్టివ్గా అప్పుడు ఈనాడులో పోటీ పడి వార్తలు రాసాం. ఏ వార్తను ఎట్లా కవర్ చేయాలన్నప్పుడు ఎడిషన్ కూడా హైదరాబాద్లో ఉండేది.
Naveen
ఇప్పుడు చాలా, ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు కూర్చొని ఇక్కడి నుంచే మిత్రులు వార్తలు పంపించేస్తున్నారు. ఆ సమయంలో ఎయిటీ నైన్ నైన్టీ నైన్టీ టైంలో ఇంత సాధ్యమయ్యేది కాదు. వార్త ఎవరు తొందరగా ఎడిషన్కి రీచ్ కావాలనే సంకల్పంతో మా నరేంద్ర చాలాసార్లు, అప్పుడు సింగిల్ వే రోడ్డు కూడా బాగుండేది కాదు హైదరాబాద్కు, చాలా కష్టమైన రోడ్డు.
ఉంది నా నంబర్ ఉంది నీ దగ్గర.
అప్పుడు ఈ సైకిల్ మోటార్ తీసుకొని ఆయన హైదరాబాద్ వెళ్ళి అక్కడ వార్తలు ఇచ్చేవారు ఎడిషన్. అంటే ఆయన రూరల్ వార్తలు కవర్ కావాలన్న సంకల్పంతో. ఈరోజు జరిగిన వార్త రేపు వచ్చేది హైదరాబాద్ ఎడిషన్ ఉన్నప్పుడు కూడా అంత పట్టుదలతోని కమిట్మెంట్తో పనిచేసినటువంటి వ్యక్తి మిత్రుడు. మరి స్పోర్ట్స్ ఎందుకు కండక్ట్ చేయాల్సి వస్తుంది అనే విషయంలో కూడా నేను ఇలా ఈరోజు చాలా క్లియర్గా చెప్తున్నాను. నరేంద్ర రూరల్ రిపోర్టర్గా ఉన్న కాలంలో గ్రామీణ క్రీడాకారులను, ప్రత్యేకంగా విలేజ్లో ఉండే ప్రభుత్వ పాఠశాలలకు చెందినటువంటి విద్యార్థులను, బాలబాలికలను, వారి యొక్క క్రీడా నైపుణ్యాన్ని అప్పుడు ప్రత్యేకంగా చాలా మటుకు kabaddi, kho kho, volleyball, athletics ఇలాంటి క్రీడలు మాత్రమే ఉండేవి అప్పట్లో.
Naveen Naveen double nine four nine five one seven zero four
దాని తర్వాత ఇప్పుడు చాలా ఉషు అని ఆ క్రీడ ఈ క్రీడ చాలా వచ్చాయి.
ఉంది.
అప్పట్లో గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల ఆట నైపుణ్యాన్ని కూర్చొని kabaddi practice, kho kho practice, volleyball practice ఇవన్నీ చాలా విస్తృతంగా జరిగాయి. నిజంగా నేను అప్పటితో పోల్చి చూస్తే ఈరోజు క్రీడలు జీరో.
నిర్వీర్యం, మనం అనుకున్నంత స్థాయి లేదు. ఎవరో ఒకరిద్దరు కోచ్లు వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి విద్యార్థులను ఇద్దరు ముగ్గురిని పైకి తీసుకొచ్చి వాళ్ళని జాతీయ స్థాయి ఇంటర్నేషనల్ తీసుకుపోవడం తప్ప వాస్తవంగా గ్రామీణ క్రీడాకారులకు అవకాశం లేదు. కాకపోతే ప్రభుత్వం కూడా ఇటీవల స్కూల్ గేమ్స్ అని, సీఎం కప్ అని పెట్టడం వల్ల కొంతవరకు వెలుగులోకి వస్తుంది. అది ఇది ఆయన రూరల్గా ఉండి రూరల్ క్రీడాకారులను ప్రోత్సహించాలన్న సంకల్పంతో ఎక్కువ శాతం నేను స్పోర్ట్స్ కంట్రిబ్యూటర్ అయినా కూడా నన్ను బతిమలాడి ఆయన స్పోర్ట్స్ వార్తలు రాసేవాడు ఆ టైం. అంటే ఆయనకు ఈ ఖోఖో పట్ల అంత ఇంట్రెస్ట్ ఉంటే అప్పుడే మరి అకస్మాత్తుగా సడన్లీ మరి ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్లో మరి ఆయన భయంతోనో లేకపోతే అన్నలకు ఉన్నటువంటి అప్పటికున్న పరిచయంతో నేను బయటపడితే, ఈ పోలీస్ వ్యాన్ నుంచి బయటపడితే బతికిపోతానన్న ఉద్దేశంతోనూ ఆయన బస్సు నుంచి బయటకు రావడం, ఆ ఎదురు కాల్పుల్లో మరణించడం జరిగింది. నిజంగా చాలా విచారకరమైనటువంటి విషయం. సో ఆ సందర్భంలో మరి నాకు ఒక ఆలోచన వచ్చింది. వెంటనే అప్పుడు ప్రెస్ క్లబ్ కూడా ఇంత పెద్ద ఎత్తున లేకుండే, ఇందూర్ ప్రెస్ క్లబ్ మిత్రుడు స్వర్గీయ విఠల్ వ్యాస్, జమాల్పూర్ గణేష్ వీళ్ళందరూ అప్పట్లో ఈ ఇందూర్ ప్రెస్ క్లబ్లో ఉండేవారు. మరి వాళ్ళని అడగడం జరిగింది, మరి ఇప్పుడు మనం ఏం చేయాలి, నరేంద్ర చనిపోయింది కాబట్టి ఆయనకు ఖోఖో అంటే ఇష్టం ఉంది కాబట్టి మరి నేను టేకప్ చేయాలని అనుకుంటే అప్పుడు ఇందూర్ ప్రెస్ క్లబ్ వాళ్ళు పూర్తి సహకారంతో మరి ముందుకు రావడం జరిగింది. దాదాపు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ వాళ్ళ సహకారంతో పోటీలు నిర్వహించిన తర్వాత నరేంద్ర ఇంపార్టెన్స్ తెలిసిన తర్వాత వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేషన్ చేసింది. దాదాపు నిరంతరంగా నాకు తెలిసి ముప్పై సంవత్సరాల్లో ఒకటి రెండు మిస్ అయినాం. నేను ఆదిలాబాద్లో ఆఫీసర్ ఉన్నప్పుడు కూడా నా మిత్రుడు బొబ్బిలి నరసయ్య రెండు వేల మూడు నాలుగులో ఇక్కడ దాన్ని నిర్వహించడం జరిగింది. సో కాబట్టి అప్పట్లో ప్రోగ్రామ్ త్రీ డేస్ ప్రోగ్రామ్ జరిగేది. జిల్లా వ్యాప్తంగా కంబైన్ కంబైన్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి క్రీడాకారులను ఇన్వైట్ చేయడం, ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన విద్యార్థులను, బాలబాలికలను దాదాపు అప్పట్లో మూడు నుంచి ఐదు వందల మంది విద్యార్థులు వచ్చేవారు. వారికి భోజన సదుపాయం, ప్రైజులు, క్యాష్ మనీ ఈ విధంగా నిర్వహిస్తూ జర్నలిస్ట్ సోదరులకు కూడా పోటీలు ఉండేవి. తర్వాత కొంతకాలం జూనియర్ కాలేజ్ విద్యార్థులకు కూడా నిర్వహించింది. అప్పట్లో ప్రతి ప్రోగ్రాంకు కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఒక ఇనాగ్రేషన్, ఒక వ్యాలిడిక్టరీ, ప్రతి జిల్లా అధికారులు, ఉన్నతాధికారులు రావడం జరిగింది. వారితో పాటు ఎమ్మెల్యేలు, ఎగ్జిబిషన్ సొసైటీ, తర్వాత సీనియర్ జర్నలిస్టు మిత్రులందరూ కూడా ఒక కలెక్టివ్గా ఒక పండగలాగా దీన్ని నిర్వహించుకొచ్చాం. తర్వాత రాను రాను కొంచెము సమయాభావం వల్ల మరి మనం అనుకున్నంత టైం, నేను కూడా రిటైర్ రిటైర్డ్ అయిపోయి నైన్ ఇయర్స్ అయిపోయింది, నాకు కూడా ఓపిక నశించింది. కాబట్టి ఎక్కువ అదే పెద్ద ఎత్తున చేయలేకపోతున్నాము. కాకపోతే ఈ సంవత్సరం ముప్పై ఐదో సంవత్సరం అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ ముప్పై ఆరో సంవత్సరంలో నరేంద్ర మెమోరియల్ పూర్వ వైభవం తీసుకొచ్చి అప్పుడు పూర్తి స్థాయిలో మన Nizamabad press club, Mallepula Narendra family members, మిగతా సీనియర్ జర్నలిస్టులను అప్పుడు ఎవరైతే సాంబయ్య కానీ, మన లింగం సార్ కానీ, మన మోహన్ కానీ వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరితో కలిసి ఒక పూర్తి స్థాయిలో నరేంద్ర మెమోరియల్ స్పోర్ట్స్ కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారి ఆధ్వర్యంలోనే అప్పుడు ఏదో సాయి చైర్మన్, నర్సయ్య కన్వీనర్ కాకుండా పూర్తి స్థాయి కమిటీ ఆధ్వర్యంలో మరి ఆ పోటీ జరపడం జరుగుతుంది. అక్కడి నుంచి ఆ కమిటీ కంటిన్యూగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి అపోహలు లేకుండా, అనుమానాలు లేకుండా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ నేను మరొకసారి నా మిత్రుడు స్వర్గీయ నరేంద్రకు నిండు మనసుతో నివాళులు అర్పిస్తూ నేను వాళ్ళ ఫ్యామిలీలో ఒకనిగా ఉంటూ మరి సోదరులు నర్సయ్య, నవీన్, లింబాద్రి, చారి వీళ్ళందరి సహకారంతో మరి ప్రత్యేకంగా ప్రెస్ క్లబ్ ఇప్పుడు కూడా ఇటీవల నూతనంగా ఎన్నికైనటువంటి ప్రెస్ క్లబ్ సోదరులు శ్రీకాంత్ కానీ, సుభాష్ కానీ మొన్న అన్నారు, అన్న తప్పకుండా వచ్చేసారి మరి మనం ఖచ్చితంగా మేము కూడా మేము కలిసి అందరం కలిసి చేద్దామన్నారు. వాస్తవంగా ఈసారి సాధ్యమవుతుంది. ఎందుకంటే ప్రతిసారి నరేంద్ర వచ్చేసరికల్లా ప్రెస్ కమిటీ చేంజ్ అయ్యింది. ఇప్పుడు టూ టై టూ ఇయర్స్ టెన్యూర్ ఉంది కాబట్టి తప్పకుండా వీళ్ళు ఉంటారు. మరి ఆ టైంలో మనము బ్రహ్మాండంగా నరేంద్ర మెమోరియల్ ముప్పై ఆరవ వర్ధంతిని నిర్వహించుకుంటామని చెప్పి ఆశిస్తూ పూర్తి సహకారం ఉంటుందని నేను మీ అందరి తరఫున, అదేవిధంగా ఒలింపిక్ అసోసియేషన్ తరఫున, మిగతా జర్నలిస్ట్ సోదరుల తరఫున, కార్యవర్గం తరఫున నేను మీ అందరికీ మరొకసారి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you. One.